మహాభారతం వంటి మహాగ్రంథంలో ప్రతి పాత్ర అర్థవంతమైనదే కాకుండా లోతైన తత్వం, మానవ మనస్సు స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. అందులో కర్ణుడు ఒక ప్రత్యేకమైన పాత్ర. అతని జీవితమంతా సంక్లిష్టతలతో, సంఘర్షణలతో నిండిపోయింది. అతని మరణ సమయంలో శ్రీకృష్ణుడు ఎందుకు దుఃఖించాడో తెలుసుకోవాలంటే కర్ణుని జీవితం, కృష్ణుని దృష్టికోణం మరియు ధర్మ సూత్రాల మధ్య ఉన్న ముడిపాట్లను అర్థం చేసుకోవాలి. కర్ణుని జీవిత విశేషాలు. కర్ణుడు కుంతీదేవి గర్భాన జన్మించినప్పటికీ అణగారిన వర్గానికి చెందిన రథసారథి అధిరథుడి చేత పెంచబడ్డాడు. జన్మతః క్షత్రియుడైనా సమాజం అతన్ని సూతపుత్రుడిగా చూసింది. అతని జీవితం ప్రారంభం నుంచి అపహాస్యాలు, అవమానాలు ఎదుర్కొంటూ సాగింది. అయినప్పటికీ అతను అద్భుతమైన ధైర్యం, దానం, విశ్వాసం, ధర్మ నిబంధనలు కలిగిన వాడిగా ఎదిగాడు. కృష్ణుని దృక్కోణం. శ్రీకృష్ణుడు మహాభారత సంగ్రామంలో పాండవుల పక్షాన ఉండినా అతను సమగ్ర ధర్మాన్ని నిలబెట్టే మార్గంలో పనిచేశాడు. కర్ణుడి శౌర్యం, ధర్మపరమైన స్థిరత్వం మరియు అతని మనోస్థైర్యం కృష్ణుని మనసును తాకాయి. కృష్ణుడు నిజమైన ధర్మవేత్త. అతనికి మంచి, చెడు అనే దృష్టిలో కాకుండా ఎవరు తమ నైతికతకు ఎంత వంచించుకోకుండా నిలబడగలరు అన్నది ముఖ్యమైన విషయంగా అనిపిస్తుంది. కర్ణుని మర్మమైన స్థితి. కర్ణుడు తన జీవితమంతా గొప్ప విలునుగా చిత్రీకరించబడ్డా అతని అతని లోనికొచ్చి చూస్తే నిజమైన వీరుడిగా, ధర్మయోధుడిగా కనిపిస్తాడు. దుర్యోధనుడి పక్షాన ఉన్నా అది అతనికి చూపిన స్నేహానికి ప్రతీక. అతను పాండవులను ఎదిరించినప్పటికీ, తను కూడా పాండవుల తమ్ముడేనన్న విషయం తెలిసిన తర్వాత కూడా తన మాటకు, నైతికతకు విశ్వాసంతో నిలిచాడు. ఇదే కారణంగా శ్రీకృష్ణుడు అతని మరణ సమయంలో ఎంతో బాధపడ్డాడు. కృష్ణుని దుఃఖానికి కారణాలు. ఒకటి, వీరుడు తగిన గౌరవం పొందకపోవడం. కర్ణుడు ఎంత గొప్ప యోధుడైనా సమాజం అతనిని తక్కువగా చూసింది. కృష్ణుడికి తెలుసు కర్ణుడు ఒక రాజపుత్రుడు అని. అయినా సమాజం అతనిపై చూపిన అసమానత అతనిని బాధించింది. కృష్ణుడు అది గుర్తించి వేదన చెందాడు. రెండు, ధర్మ మార్గంలో నడిచిన వాడిగా చూడడం. కృష్ణుని దృష్టిలో కర్ణుడు తన మాటకు, సత్యానికి, ధర్మానికి నిబద్ధుడిగా జీవించాడు. పాండవుల జాడలో నిలబడితే రాజ్యాన్ని పొందగలిగినా కర్ణుడు తన మాటకు తగినట్టు దుర్యోధనుడికి పక్షాన యుద్ధంలో పోరాడాడు. ఇది కృష్ణుడి హృదయాన్ని తాకింది. మూడు, అనవసర మరణం. కర్ణుడు తన రథచక్రం మట్టిలో కూరుకుపోయిన సమయంలో నిరాయుధుడిగా ఉన్నాడు. అప్పుడు అర్జునుడు అతనిపై బాణం సంధించాడు. కృష్ణుడు ఆ పరిణామాన్ని ముందే అర్థం చేసుకున్నప్పటికీ ఇది జరిగిపోయిన తర్వాత అతని హృదయం కదలక మానలేదు. నాలుగు, వీరుడు గానీ బాధితుడిగా మరణించడం. కర్ణుని మరణం సమయానికి అతను తన తల్లి, తమ్ముడు ఎవరో తెలుసుకున్నాడు.
అది అతని మనసును తుల్లేసింది. ఒక ధైర్యవంతుడు కన్నీటితో, భగ్న హృదయంతో మరణించాడంటే అది కృష్ణుని హృదయాన్ని కలిచివేసింది. కృష్ణుడు కేవలం పాండవుల మిత్రుడు మాత్రమే కాదు, ఆయన ధర్మాన్ని నిలబెట్టే, మానవతా విలువలను గౌరవించే పరమాత్మ. కర్ణుడు ఓ సామాన్య మానవుడైనప్పటికీ, తన జీవితం ద్వారా ఓ సామాన్యమైన మార్గాన్ని నడిచాడు. అందుకే అతని మరణం కృష్ణుడికి దుఃఖాన్ని కలిగించింది. ఇది కృష్ణుని మనోభావాలకు, కర్ణుని గొప్పతనానికి అద్దం పట్టే ఘట్టం.